Hello friends, welcome to Crime Watch with Harshavardhan. జనరల్గా నేరం చేసిన తర్వాత నేరస్తుడు కానీ హంతకుడు కానీ చట్టం నుంచి పోలీసు నుంచి తప్పించుకోవాలనుకుంటాడు. చాలా పగడ్బందీగా నేరం చేశాను, ఎటువంటి క్లూ వదిలిపెట్టలేదు, చట్టం నుంచి పోలీసు నుంచి తప్పించుకోవచ్చు అని అనుకుంటాడు. పైగా ఒకవేళ చిక్కినా కూడా ఏదో విధంగా అబద్ధం చెప్పి చట్టం నుంచి పోలీసు నుంచి తప్పించుకోవాలనుకుంటాడు. కానీ ఈరోజు నేను చెప్పబోతున్న కేసులో హంతకుడు తానే హత్య చేశానని చెబుతాడు, ఒప్పుకుంటాడు. అలా చెప్పడం వల్ల సింపతి వచ్చి చట్టం నుంచి పోలీసు నుంచి తప్పించుకోవచ్చు అన్నది వాడి ప్లాన్. మరి ఆ ప్లాన్ వర్కౌట్ అయిందా లేదా అన్నది తెలుసుకోవడం కోసం ఈ వీడియో చివరి వరకు చూడండి. 2005, 2005వ సంవత్సరం కర్ణాటక రాష్ట్రంలోని గుల్బర్గా జిల్లాలో ఇంతియాజ్ అహ్మద్ అనే వ్యక్తి ఉండేవాడు. ఇంతియాజ్ బాగా చదువుకున్నాడు, బీఎడ్ చేశాడు. ఇంతియాజ్కి teacher కావాలనేది కోరిక. అందుకే దానికి సంబంధించిన కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉండేవాడు. అదే గుల్బర్గా జిల్లాలో లక్ష్మి అన్న యువతి ఉండేది. లక్ష్మి కూడా బాగా చదువుకుంది, బీఎడ్ చేసింది. లక్ష్మి కూడా teacher కావాలనేది కోరిక. లక్ష్మి కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉండేది. ఇద్దరూ ఎగ్జామ్స్ రాశారు, పాస్ అయ్యారు, సెలెక్ట్ అయ్యారు. ఇద్దరికి కూడా యాదృచ్ఛికంగా ఒకే స్కూల్లో పోస్టింగ్ దొరికింది. కానీ అప్పటికీ వీళ్ళిద్దరికీ పరిచయం లేదు. కానీ ఒకే స్కూల్లో టీచర్గా పనిచేస్తుండడం వల్ల ఒకరంటే ఒకరికి పరిచయం ఏర్పడింది. క్రమక్రమంగా ఆ పరిచయం ప్రేమగా మారింది. 2005వ సంవత్సరంలో ఇద్దరికీ పోస్టింగ్ దొరికితే 6 సంవత్సరాల పాటు ఇద్దరూ ప్రేమించుకున్నారు. తర్వాత పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ ఇద్దరు కులాలే కాదు, ఇద్దరి మతాలు కూడా వేరే. దాంతో కుటుంబ సభ్యులు ఒప్పుకోరన్న సంగతి వీళ్ళకి తెలుసు. దాంతో రహస్యంగా 2011వ సంవత్సరంలో కోర్టు మ్యారేజ్ చేసుకున్నారు. ఆ తర్వాత కుటుంబ సభ్యులకి తెలిసింది, సరే ఇద్దరూ బాగా చదువుకున్నారు, వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారన్న సంగతి వాళ్ళకే బాగా తెలుసు, వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఉంది, వాళ్ళకి ఆ మానసిక పరిపక్వత ఉంది. కాబట్టి మొదట్లో పెద్దలకి కోపం వచ్చినా ఆ తర్వాత ఒప్పుకున్నారు. ఇక అంతా హ్యాపీ. లక్ష్మి ఇంతియాజుల సంసారం హ్యాపీగా సాఫీగా సాగిపోతూ ఉండేది. 2 సంవత్సరాల తర్వాత వీళ్ళకి ఒక కొడుకు కూడా పుట్టాడు. 2014వ సంవత్సరంలో లక్ష్మి తల్లికి అనారోగ్యం చేసింది. లక్ష్మికి తన తల్లంటే ఎంతో ఇష్టం, అలాగే తన కూతురంటే లక్ష్మి తల్లి కూడా ఎంతో ఇష్టం. సరే, అనారోగ్యంతో ఉంది కాబట్టి లక్ష్మి తన తల్లిని చూడడానికి ఇక్కడ భద్రావతి అన్న ఏరియాలోకి వచ్చింది. ఎందుకంటే లక్ష్మి తల్లి భద్రావతి అన్న నగరంలో ఉండేది. తల్లిని చూసింది, తల్లి ఏమో అనారోగ్యంతో ఉంది. అప్పుడు లక్ష్మి తల్లి, అమ్మ నువ్వు అల్లుడు ఇక్కడికి ఎందుకు ట్రాన్స్ఫర్ పెట్టుకోకూడదు, మీరిద్దరూ ట్రాన్స్ఫర్ ఇక్కడికి వస్తే మీరిద్దరూ నాతో పాటే ఉండొచ్చు, మీ కొడుకు అంటే మనవడేమో ఇంకా చిన్నపిల్లవాడు, వాడిని నేను చూసుకుంటాను, మీరిద్దరూ హ్యాపీగా జాబ్ చేసుకోవచ్చు అని చెప్తే లక్ష్మికి ఆ ఐడియా నచ్చింది. తన తల్లి అంటే ఎంతో ఇష్టం, తన తల్లిని అనారోగ్యంతో ఉంది కాబట్టి చక్కగా దగ్గర నుండి చూసుకోవచ్చు అన్న ఆలోచన కలిగి తిరిగి తన భర్త దగ్గరికి వచ్చిన తర్వాత, ఏమండి ఇలా మా అమ్మ ఆరోగ్యం సరిగ్గా లేదు కదా, మన ఇద్దరం ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే మా అమ్మతో పాటు హ్యాపీగా కలిసి ఉండొచ్చు అంటే ఇంతియాజ్ సరే దాందే ఉంది, ఐడియా బాగానే ఉంది, మీ అమ్మకి మనం తప్పితే ఇంకెవరున్నారు అని ఇద్దరు కలిసి ఈ భద్రావతి అన్న నగరానికి ఇద్దరు కలిసి ట్రాన్స్ఫర్ అప్లికేషన్ రిక్వెస్ట్ లెటర్లు పెట్టుకున్నారు. కానీ లక్ష్మి పెట్టుకున్న ట్రాన్స్ఫర్ లెటర్ అప్రూవ్ అయింది, కానీ ఇంతియాజ్ కాలేదు. అప్పుడు ఇంతియాజ్ సరే ఇద్దరిలో ఎవరికొకరికి ట్రాన్స్ఫర్ అయింది కదా, ముందు నువ్వు వెళ్ళిపో, మీ అమ్మ దగ్గర ఉండు, మీ అమ్మని బాగా చూసుకో, ఆ తర్వాత నాకు కూడా ట్రాన్స్ఫర్ ఎలాగో అవుతుంది కదా అని చెప్తే లక్ష్మి సంతోషంగా భద్రావతిలో తన తల్లి దగ్గరికి వచ్చేసింది. ఇంతియాజ్ వారానికి ఒకసారి లక్ష్మి దగ్గరికి వెళ్తూ ఉండేవాడు. ఆ తర్వాత ఒక రోజు 2 రోజుల నుండి మళ్ళీ తిరిగి గుల్బర్గాకి వచ్చేస్తూ ఉండేవాడు. ఇలా 2 సంవత్సరాలు గడిచాయి. 2016లో ఇంతియాజ్ కూడా ఈ భద్రావతి అన్న నగరానికి ట్రాన్స్ఫర్ అయింది, పర్మనెంట్గా అయింది. దాంతో ఇంతియాజ్ పట్టలేని సంతోషంతో తట్టా బుట్ట బట్టలు ఇవన్నీ సర్దుకుని తన భార్య లక్ష్మి దగ్గరికి వచ్చేశాడు. కానీ ఈ 2 ఏళ్లలో లక్ష్మీ ప్రవర్తనలో మార్పు వచ్చిందని, లక్ష్మి ఎంతో మారిపోయిందని ఇంతియాజ్ తెలుసుకోలేకపోయాడు. లక్ష్మి భద్రావతిలో ఉంటున్నప్పుడు లక్ష్మి ఇంటి పక్కనే కృష్ణమూర్తి అనే వ్యక్తి ఉండేవాడు. కృష్ణమూర్తి లక్ష్మి ఇద్దరు చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరిగారు. ఇద్దరు ఒకే స్కూల్లో చదువుకున్నారు, ఒకే కాలేజీలో చదువుకున్నారు, ఇద్దరూ ప్రేమించుకున్నారు. కానీ మూగ ప్రేమ, ఒకరి ప్రేమ ఒకళ్ళు వ్యక్తం చేసుకోలేదు. ఈ లోపల లక్ష్మికి 2005లో జాబ్ వచ్చింది గుల్బర్గాలో. ఇక్కడ గుల్బర్గాకి వచ్చేసింది. గుల్బర్గాలో ఇంతియాజ్తో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇద్దరు 2011 సంవత్సరంలో పెళ్లి చేసుకున్నారు. లక్ష్మి ఒక విధంగా కృష్ణమూర్తిని మర్చిపోయింది. కానీ ఎప్పుడైతే ట్రాన్స్ఫర్ అయ్యి మళ్ళీ భద్రావతికి వచ్చిందో ఇంటి పక్కనే ఇంకా కృష్ణమూర్తి ఉన్నాడు. దాంతో మళ్ళీ కృష్ణమూర్తితో పరిచయం ఏర్పడింది. చిన్నప్పుడు అణగారిపోయిన ఆ కోరికలు చిగురించాయి. ఇద్దరు ఒకరి ప్రేమ గురించి ఒకరు చెప్పుకున్నారు. చిన్నప్పుడు ఇద్దరం కలిసి చదువుకున్నాము కాలేజీలో, స్కూల్లో. నువ్వంటే నాకు అప్పుడు ఎంత ఇష్టం, కానీ అప్పుడు ధైర్యం చేయలేకపోయాను, ఇప్పుడు ధైర్యం చేసి చెప్తున్నానని కృష్ణమూర్తి లక్ష్మికి చెప్పేసరికి లక్ష్మిలో కూడా ప్రేమ చిగురించింది. ఇద్దరూ ప్రేమించుకున్నారు. ఇద్దరికీ ఒకరంటే ఒకరు ఇష్టం ఏర్పడింది. ఇద్దరి మధ్య శారీరక సంబంధం ఏర్పడింది. ఇక్కడ ఇంతియాజ్ ఏమో అప్పుడు వారానికి ఒకసారి వచ్చి వెళ్తూ ఉండేవాడు. దాంతో వీళ్ళిద్దరికీ ఎటువంటి అభ్యంతరం ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఇంతియాజ్ పర్మనెంట్గా ట్రాన్స్ఫర్ అయ్యి లక్ష్మి తన భార్య దగ్గరికి వచ్చేసాడు. దాంతో లక్ష్మి కృష్ణమూర్తి ఇద్దరికీ కలుసుకునే ఛాన్స్ లేకుండా పోయింది. అయినా సరే ఇద్దరూ రహస్యంగా కలుసుకుంటూ ఉండేవారు. ఫోన్లలో కబుర్లు, చాటింగ్లు ఇవన్నీ చేసుకుంటూ ఉండేవారు. కానీ ఇటువంటి సంబంధాలు ఎక్కువ కాలం సాగవు, ఎప్పటికప్పుడు బయటపడతాయి. వీళ్ళిద్దరి సంబంధం గురించి ఇంతియాజ్కి తెలిసింది. దాంతో తన భార్యని మందలించాడు, నచ్చజెప్పాడు. అలాగే కృష్ణమూర్తి కుటుంబ సభ్యులు కూడా ఈ వ్యవహారం గురించి చెప్పాడు. కృష్ణమూర్తితో కూడా మాట్లాడి, నువ్వు మా సంసారంలో ఏలు పెట్టుకో, మా బతికేదో మేము బతుకుతున్నామని చెప్పాడు. కానీ లక్ష్మీ కృష్ణమూర్తులు వేరే విధంగా తీసుకున్నారు. ఎందుకంటే ఈ రెండేళ్లలో అప్పటికే వీళ్ళు ప్రేమ అనే కామంలో నిండా మునిగిపోయారు, కూరుకుపోయి ఉన్నారు. ఈ హితోక్తులు, ఈ సలహాలు వీళ్ళిద్దరికీ నచ్చలేదు. తమ స్వేచ్ఛకి, తమ ప్రేమకి ఇంతియాజ్ అడ్డొస్తున్నాడని ఇద్దరూ భావించారు. దాంతో ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేయాలని ఇద్దరూ ఆలోచించారు. ఆలోచించి సరే, అడ్డుగా ఉన్న ఇంతియాజ్ని లేపేయాలని ఇద్దరు నిర్ణయించుకున్నారు. కానీ ఎలా, దాని గురించి కూడా తీవ్రంగా ఆలోచించారు. అప్పుడు కృష్ణమూర్తి, నువ్వు నీ మొగుడికి ఆహారంలో కానీ పాలలో కానీ నిద్రమాత్రలు కల్పించేయి, మత్తులకు వెళ్ళిపోతాడు, అప్పుడు నాకు చెప్పు, నేను వచ్చి మిగతా పని కానిస్తానని సలహా ఇచ్చాడు. ఆ సలహాకి లక్ష్మి తలూపింది. జూలై 7, 2016 సంవత్సరం ఆ రోజు లక్ష్మి డిన్నర్లో తన భర్తకి పాలల్లో నిద్రమాత్రలు కల్పించింది. ఈ విషయం తెలియని ఇంతియాజ్ పాపం ఆ పాలు తాగి మత్తులోకి నిద్రలోకి జారిపోయాడు. అప్పుడు లక్ష్మి తన బాయ్ ఫ్రెండ్ అయిన, ప్రేమికుడు అయిన కృష్ణమూర్తికి కాల్ చేసి, పడుకుండిపోయాడు, ఇక నువ్వు వచ్చేసేసి మిగతా పని కానిచ్చేయని చెప్పడంతో కృష్ణమూర్తి లక్ష్మి ఇంటికి వచ్చాడు. వస్తూ వస్తూ తనతో పాటు ఇనుప రాడ్డును తీసుకొచ్చాడు. ఇక్కడ లక్ష్మి తల్లి అనారోగ్యంతో ఉంది, మరొక రూములో పడుకునుంది. కొడుకేమో 2-3 సంవత్సరాల వయసు, వాడికి ఏమీ తెలియదు. లక్ష్మి కృష్ణమూర్తి చేయి పట్టుకుని బెడ్రూమ్లో పడుకున్న ఇంతియాజ్ దగ్గరికి తీసుకెళ్ళింది. తనతో పాటు తెచ్చుకున్న రాడుతో ఇంతియాజ్ తల మీద బలంగా కొట్టాడు. అలా కొడుతూనే ఉన్నాడు, చనిపోయేంత వరకు కొట్టాడు. ఆ తర్వాత కృష్ణమూర్తి తన కజిన్ సోమరాజుకి కాల్ చేశాడు. సోమరాజు ఇన్నోవా వెహికల్ వేసుకుని వచ్చాడు. ముగ్గురు కలిసి, అంటే ఈ కృష్ణమూర్తి, లక్ష్మి, సోమరాజు ముగ్గురు కలిసి ఇంతియాజ్ డెడ్ బాడీని దుప్పట్లో చుట్టి ఇన్నోవా కారులో పెట్టుకుని ఊరికి దూరంగా తీసుకెళ్లి అక్కడ భద్రావతి నదిలో పడేశారు. ఆ తర్వాత సోమరాజు ఆ కజిన్ తన దారిన తనింటికి వెళ్ళిపోయాడు. కృష్ణమూర్తి తనింటికి వెళ్ళిపోయాడు. లక్ష్మి ఇంటికొచ్చి తన కొడుకుని తీసుకుని మరొక గదిలోకి వెళ్ళి పడుకుంది. పడుకుందే కానీ లక్ష్మికి నిద్ర రావట్లేదు. ఎందుకంటే మర్డర్ చేసింది. ఈ విషయం రేపొద్దున పోలీసులు తెలిస్తే, పోలీసులకు పట్టుబడితే జైలు, ఇదంతా గుర్తుకొస్తుంది. ఎంత పెద్ద నేరస్తుడైనా ఏదో ఒక చిన్న క్లూ వదిలిపెడతాడు. ఏమైనా క్లూ వదిలిపెట్టామా, ఏం జరుగుతుంది ఏంటి అన్న భయంతో అనేక సందేహాలు, అనుమానాలతో లక్ష్మికి నిద్రపట్టలేదు. రాత్రి అయిపోయింది, రాత్రి గడిచిపోయింది, తెల్లారింది. మరుసటి రోజు కృష్ణమూర్తికి ఫోన్ చేసి తన భయం గురించి చెప్పింది. అప్పుడు కృష్ణమూర్తి, నువ్వేం భయపడమాకు, నువ్వు సైలెంట్గా ఉండు, కామ్గా ఉండు, ఏం కాదు, మనం ఇంతియాజ్ డెడ్ బాడీని నదిలో పడేసాం కదా, నదిలో కొట్టుకుపోతుంది, ఎవ్వడికీ తెలియదు, ఇంతియాజ్ ఎటో వెళ్ళిపోయాడని ఏదో ఒక కట్టుకథ చెప్తాం, ఆ తర్వాత ఇద్దరం హ్యాపీగా ఉందాం, నువ్వు ధైర్యంగా ఉండని ధైర్యం చెప్పాడు. కానీ లక్ష్మికి ఎక్కడో భయం.
ఏదో అవుతుంది, ఏమన్నా జరుగుతుంది అని ఆలోచించి ఆలోచించి సరే ఇంతియాజ్ తమ్ముడికి ఫోన్ చేసి ఏదో ఒక కట్టుకథ అల్లి చెప్పి, మీ అన్న నన్ను చిత్రహింసలు పెట్టేవాడు, తిట్టేవాడు, కొట్టేవాడు, మరొక యువతితో సంబంధం పెట్టుకున్నాడు, ఈ టార్చర్ అది భరించలేక నేను మీ అన్నని చంపేశాను, ఇప్పుడు పోలీసులకి ఈ విషయం తెలిస్తే నన్ను జైల్లో పెడతారు, అప్పుడు నా కొడుకు అనాథైపోతాడు, నా తల్లిని చూసేవారు ఎవరు ఉండరు, నా పరిస్థితిని అర్థం చేసుకో, నేను వేరే గత్యంతరం లేక మీ అన్నని చంపేశాని కట్టుకథలు చెప్పి ఇంతియాజ్ తమ్ముడి సానుభూతి పొందితే, ఇంతియాజ్ తమ్ముడు తనకి సహాయం అందిస్తే అప్పుడు చట్టము పోలీసులు ఏమీ చేయలేరని అనుకుని ఇంతియాజ్ తమ్ముడికి కాల్ చేసి, మీ అన్న పెళ్ళైన మొదట్లో బాగానే ఉండేవాడు, ఆ తర్వాత నన్ను తిట్టడము కొట్టడము మొదలుపెట్టాడు, ప్రతిరోజు నన్ను శారీరకంగా హింసించేవాడు, మరొక యువతితో సంబంధం పెట్టుకుని నన్ను టార్చర్ పెట్టేవాడు, నేను భరించాను భరించాను, ఇక నా వల్ల కాలేదు, అందుకే మీ అన్న నేను చంపేశాను. మరి ఇప్పుడు ఈ పోలీసులకి ఈ విషయం తెలిసిందంటే నా కొడుకు అనాథైపోతాడు, నా తల్లి అనాథైపోతుంది, మరి ఏం చేయాలి? నేను తప్పించుకోవాలంటే నీతో నిజం చెప్పను కదా, ఏదో విధంగా అబద్ధం చెప్పి ఎటో వెళ్ళిపోతాను, కాబట్టి నువ్వు నాకు హెల్ప్ చెయ్యి, నువ్వు హెల్ప్ చేసావంటే పోలీసులు చట్టం నన్ను ఏం చేయలేదని ఇంతియాజ్ తమ్ముడి సహాయం కోరింది. ఇంతియాజ్ తమ్ముడు ఇదంతా విని సరే అని ఫోన్ పెట్టేశాడు. ఫోన్ పెట్టిన తర్వాత ఇంతియాజ్ తమ్ముడు ఇదేంటి, తన అన్న గురించి తనకు పూర్తిగా తెలుసు, చిన్నప్పటి నుంచి చూస్తున్నాడు, ఇంతియాజ్ ఎప్పుడు కూడా ఎవరిని పల్లెత్తు మాట అనడు, ఎవరిని చేయెత్తి కొట్టడు, అటువంటిది తన వదినని శారీరకంగా హింసించేవాడా, కొట్టేవాడా, మరొక యువతితో సంబంధం పెట్టుకునేవాడా? ఒకవేళ ఇవన్నీ నిజమైతే ఎప్పటికప్పుడు తనకి తన అన్న చెప్పేవాడు, లక్ష్మి తల్లి కూడా ఎప్పుడు చెప్పలేదు, వీళ్ళిద్దరూ ఎప్పుడు చెప్పలేదు, మరి ఏంటి ఇలా చెప్తుంది, సంథింగ్ is wrong అని ఇంతియాజ్ తమ్ముడు ఆలోచించి లాభం లేదని సరాసరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశాడు. తన వదిన తన అన్నని చంపేసింది, జరిగిన విషయం అంతా చెప్పాడు. పోలీసులు ఇదంతా విని మరి ఎలా నమ్మాలి? పోలీసుల దగ్గర ఎటువంటి సాక్ష్యం లేదు, అప్పటిదాకా ఒక మిస్సింగ్ కంప్లైంటు అట్లాంటిది ఏమీ లేదు, మరి ఇంతియాజ్ తమ్ముడు చెప్పింది నమ్మడం ఎలా? కానీ ఇదేమో మర్డర్ కేసు. దాంతో పోలీసులు సరే అని రహస్యంగా లక్ష్మి ఇంటి చుట్టుపక్కల వాళ్ళని విచారించారు, ఇంతియాజ్ కనిపించాడా అని. నిన్న కనిపించాడు, కానీ ఈ రోజు నుంచి కనిపించలేదని చుట్టుపక్కల వాళ్ళు, ఇరుగు పొరుగు వారు చెప్పారు. దాంతో పోలీసులు లక్ష్మీ తల్లిని మీ అల్లుడు ఏడి అని అడిగితే నిన్నటిదాకా ఇంట్లోనే ఉన్నాడే, ఈ రోజు నుంచి కనిపించట్లేదు అని లక్ష్మీ తల్లి కూడా ఆశ్చర్యపోయింది. దాంతో పోలీసుల అనుమానం నిజమైంది. పోలీసులు లక్ష్మిని అదుపులోకి తీసుకున్నారు, ప్రశ్నల పరంపర కురిపించారు. లక్ష్మి మొదట్లో తనకేమీ తెలియదని చెప్పింది. దాంతో పోలీసులు లక్ష్మి ఫోన్ని స్వాధీనం చేసుకుని కాల్ డేటా, CDR అంతా పరిశీలించారు. పరిశీలిస్తే హత్య జరగడానికి ముందు రోజు అంటే జూలై 7, జూలై 6వ తారీఖు కృష్ణమూర్తితో మాట్లాడిన మాటలు, చేసిన చాటింగు, కాన్వర్సేషను ఇదంతా బయటపడ్డాయి. పోలీసులు కృష్ణమూర్తిని అదుపులో తీసుకుని సపరేట్గా విచారించారు. ఆ తర్వాత ఇద్దరిని ఎదురెదురుగా కూర్చోబెట్టి విచారించేసరికి ఇద్దరికీ వేరే దారి లేక, గత్యంతరం లేక ఇంతియాజ్ని తామే హత్య చేశామని ఒప్పుకున్నారు. పోలీసులు లక్ష్మి మీద, కృష్ణమూర్తి మీద, సహకరించిన బాలరాజు కజిన్ వాడి మీద, ముగ్గురి మీద కేసులు నమోదు చేసి జైలుకు పంపించారు. 2016 నుంచి లోయర్ కోర్టులో ఈ కేసు నడిచింది. వాదోపవాదాలు నడిచాయి. దాదాపు 8.5 సంవత్సరాల తర్వాత, అంటే 2025 ఇదే సంవత్సరం ఆగస్టు 23వ తారీఖు లోయర్ కోర్ట్ లక్ష్మికి కృష్ణమూర్తికి మరణశిక్ష, ఉరిశిక్ష విధిస్తూ తీర్పు ఇచ్చింది. తీర్పు ఇచ్చేటప్పుడు జడ్జి లక్ష్మిని చూస్తూ, నువ్వు ఒక టీచర్వి, teacher అంటే ఒక బాధ్యతాయుతమైన పవిత్రమైన వృత్తి, భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దాల్సిన ఒక పవిత్రమైన బాధ్యమైన వృత్తి. అటువంటి వృత్తిలో ఉంటూ నువ్వు అందరికీ మంచి చెప్పాల్సింది పోయి నువ్వే నీ భర్తని అత్యంత దారుణంగా హత్య చేశావంటే నువ్వు teacher అన్న దానికే కళంకం తీసుకొచ్చావు. నీకు ఆప్షన్ ఉంది, నువ్వు నీ ప్రియుడు కృష్ణమూర్తితో బతకాలనుకుంటే నీ భర్తకి విడాకులిచ్చి నువ్వు నీ ప్రియుడితో హ్యాపీగా ఉండొచ్చు, నీకు ఆ ఆప్షన్ ఉంది. కానీ నువ్వు విచక్షణ మరిచిపోయి ఒక teacher అయి ఉండి నీ భర్తని దారుణంగా హత్య చేశావు కాబట్టి ఈ సమాజంలో నువ్వు ఉండటానికి వీల్లేదు అని మరణశిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. అలాగే సహకరించిన బాలరాజు అన్నవాడికి 7 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చారు. లోయర్ కోర్టు ఇచ్చిన తీర్పుని లక్ష్మీ కృష్ణమూర్తి హైకోర్టులో ఛాలెంజ్ చేశారు, సవాల్ చేశారు. హైకోర్టులో మరి కేసు నడుస్తుంది. హైకోర్టు లోయర్ కోర్టు ఇచ్చిన తీర్పుని సమర్థిస్తుందా లేకపోతే ఏం చేస్తుందా అనేది భవిష్యత్తులో తేలిపోతుంది. ఏది ఏమైనప్పటికీ teacher లాంటి ఒక పవిత్రమైన వృత్తిలో ఉంటూ మరొకరి ప్రేమలో పడి, పైగా హత్య చేసిన తర్వాత హత్య చేశానని చెప్పి ఇంతియాజ్ తమ్ముడి చేత సానుభూతి పొంది చట్టం నుంచి పోలీసులు తప్పించుకోవాలని అనుకుంది. కానీ చివరికి జైలు పాలైంది, ఉరి శిక్షకు గురైంది. కోర్టు దీన్ని రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసు కింద పరిగణించి కృష్ణమూర్తికి లక్ష్మికి ఉరి శిక్ష విధించింది. ఈ కేసు మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరొక నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.